అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. Hyundai Grand i ten అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Hyundai Grand i ten sports optional అండి. Hyundai Grand i ten sports optional అండి. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పది పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అండి. ఫస్ట్ ఓనర్ కారు. ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్టయితే కేవలం నలభై ఎనిమిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉందండి. Hyundai Grand i ten మ్యా sorry Hyundai Grand i ten sports optional అండి. స్పోర్ట్స్ ఆప్షనల్, రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, నలభై ఎనిమిది వేలు షోరూమ్ ట్రాకు, రెండు తాళాలు రెండు తాళాలు ఉన్నాయి చూడొచ్చు. రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఒక నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని వంద శాతం ఉంది. ఇన్సూరెన్స్ ఉంది. బండికి ఒక్క రూపాయి పెట్టుబడి లేదండి, ఒక్క రూపాయి పెట్టుబడి లేదు. హెడ్ ల్యాంప్స్ వందకు వంద శాతం ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. Left side door complete original అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది. Pillars complete original. Two air bags వస్తాయి ఇందులో, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఉంటుంది. స్పోర్ట్స్ ఆప్షనల్. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగు, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగు. సీట్ కవర్స్ వచ్చేసి మీకు సెకండ్ డోరు కంప్లీట్ ఒరిజినల్ చూడొచ్చు. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, బాడీ లైనింగ్ పర్ఫెక్ట్ ఉంది. సీట్ కవర్స్ వచ్చేసి వందకి డెబ్బై నుంచి ఎనభై శాతంగా సీట్ కవర్లు ఉన్నాయి. టైర్లు ఒక నైంటీ టు హండ్రెడ్ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. ఒక నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్గా టైర్లు అయితే ఉండడం జరిగింది. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు చూడొచ్చు. వైట్ కలర్ కార్ అండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. డిఫాగర్ ఉంటుంది. బూట్ స్పేస్ పర్ఫెక్ట్ ఉంది. Quarter panel punches right side complete original. Dickey joints complete original. Left side quarter panel punches complete original. Dickey dickey కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ అండి. స్టెప్ని వచ్చేసి వంద శాతం ఉంది. టైలైట్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. Left and rear view, right and rear view ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి చూడొచ్చు. ఎండ బాగా కొడుతుందండి, ఎండ బాగా కొడుతుంది, తట్టుకోలేకపోతున్నాం ఎండకు. ఈ టైర్ కూడా ఒక నైంటీ టు నైంటీ ఫైవ్ పర్సెంట్గా టైర్ ఉందండి. Driver side door complete original. కొంచెం వీడియో ఫాస్ట్ చేస్తున్నా. Body lining complete original. Seat covers కూడా రియర్ సీట్ కవర్లు వందకి ఎనభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి. Bonnet left driver side door complete original. నాలుగు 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 power windows, child lock, mirror mirror adjustment.
డాష్ బోర్డ్ వ్యూ చూడొచ్చు ఒకసారి. కార్ బాగుందండి. కేవలం నలభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. చాబీ స్టార్ట్ వస్తుంది. పైడల్స్ కూడా చూడొచ్చు. రీడింగ్ చూడొచ్చు, నలభై ఎనిమిది వేల ఐదు వందల నలభై తొమ్మిది, నలభై ఎనిమిది వేల ఐదు వందల నలభై తొమ్మిది. స్టార్ట్ అయింది బండి. ఏసీ చిల్డ్ ఏసీ అండి. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, voice command, Bluetooth connection, mode controls, parking sensors ఉంటాయి. గేర్లు కూడా మాన్యువల్ గేర్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. ఆటో మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్ కండిషన్లో ఉందండి.
Partner L I C of India. Cricket time से D R S लेना.
రూఫ్ చూడొచ్చు, రూఫ్ పర్ఫెక్ట్ ఉంది. ఇంటీరియర్ కూడా బాగుందండి. ఒకసారి ఇంజన్ చూపిస్తా. Hello, I will call you later. Video video engine చూడొచ్చు అండి. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉంది. బ్యాక్ కంప్రెషర్ కానీ ఏది లేదు. నలభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది కేవలం. Left side apron complete original, dick bonnet bonnet కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. Right side apron complete original. బా ఓకే అండి, వెహికల్ చూసారుగా. Hyundai Grand i ten అండి. స్పోర్ట్స్ ఆప్షన్లో రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అండి. ఫస్ట్ ఓనరు, నలభై ఎనిమిది వేలు తిరిగింది. రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేలు, మూడు లక్షల నలభై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. చాలా మంది ఏంటంటే ఇందులోనే కమిషన్ అనుకుంటారు, కాదండి. ఈ ధర ఏదైతే ఉందో అది కారు ఓనర్కి ఇవ్వాల్సిన ధర. మన కమిషన్ మీ కార్ ఇప్పించినందుకు మన కమిషన్ సపరేట్ ఉంటుంది, కంటైనర్ ఛార్జెస్ సపరేట్ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. చాలా సబ్స్క్రైబ్ చేస్తుంటాయి.